ఏంది అత్త, ఎప్పుడో జరిగిన ముచ్చటిని ఇంకా మర్చిపోతలేవా అనే? ఏదైనా మర్చిపోయి మాతో ఉండలేవే జరా.
నాకు సిగ్గులే అనుకుంటున్నావా రా? నీ అఖిల్ ఒకదానికి ఎట్లా రావాలరా నీ ఇంటికి? నీ తాత ఏమన్నా సీరియల్ సార్లు పెట్టి తోలినారా నన్ను అత్తగారింటికి? నన్ను నా మొగోన్ని మెడలు పట్టి అవతల నూకిండు.
ఖతం.
కుక్కను తరిమినట్టు తడిమిండ్రా.
ఏ తీయ అత్త, అప్పుడేమో ముసలోడు తాగో తడప ఉండొచ్చు. ఆ గడియ పాడుగాను అప్పుడు అట్లా వచ్చింది. నువ్వు అను కష్టం, నీ కాలు తొక్కకుండా చూసుకుంటావే, నీ కాలు తొక్కకుండా చూసుకుంటావే. నీ అవ్వ ముసలోడు రంది పడతాడు.
నిజంగానే రంది పడుతున్నా రా అల్లుడా?
నిజమే అత్త, ఇప్పటికీ భోజనంగా కంచం, పండుకోంగా మంచం, ఇంట్లో నీకు అర్రా. ఇక మేము పని చేస్తే వచ్చిన దానిలో నీకు పదో పరకో పడేస్తాను. నువ్వు మారినావు కానీ పాడుగాను నువ్వు మారలేదే, అట్లే పాడైనావు, అట్లే పాడైనావు.
అవునారా? నాకు తెలియకపోయిన రోజులు.
ఇగో అత్త, మేము చెప్పేది చెప్పినాం, నన్నైతే బదనాం చేయొద్దు, నన్నైతే బదనాం చేయొద్దు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నేనైతే రా, లేకుంటే గిట్లనే గుర్తుపెట్టుకుని ఉండేది ఉంటుండు.
ఖతం.
వచ్చుడో రాకపోవడం నీ ఇష్టం, నేనైతే పోతాను ఇక.
ఏ నేను ఎందుకు రాను రా పోడా, అప్పుడే సంచి చదువుకున్నా. నీ అవ్వ, అత్త నాకు ఇక పోదాం.